ఈరోజు నెల్లూరులో 4, 46, 48 డివిజన్ల ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ఇవాళ మార్నింగ్ ప్రారంభించడం జరిగింది. ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఈరోజు నెల్లూరులో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, పేదలు, వృద్ధులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్న పెన్షన్స్ కానీ, పొదుపు మహిళలకు ఇస్తున్న పసుపు కుంకుమ కానీ ఈరోజు ప్రజల్లో అనూహ్యమైన స్పందన ఉంది. ఆ రోడ్లు చూసి, ఆ డ్రైన్ చూసి ప్రజలు ఒకటే అంటున్నారు, మేము ఇంత తొందరలో చేస్తాం అనుకోలేదు సార్, కానీ చాలా వేగవంతంగా చాలా క్వాలిటీగా కట్టారు. పెద్ద పెద్ద కంపెనీలని నెల్లూరు పిలిపించారంట. టాటా, ఎల్ఎన్టీ, షాపూర్జీ, మెగా, పిఎస్ఆర్, సింప్లెక్స్ ఇలాంటి కంపెనీలు పిలిపించి చేస్తున్నారంట. నిజంగా మేము అసలు కలలో కూడా ఊహించలేదు. అంతేకాని ప్రతిపక్ష నాయకులు రకరకాలుగా చెప్పారు, ఇవన్నీ అయ్యేవి కాదు, ఇవన్నీ కావని యాక్చువల్గా రకరకాలుగా ప్రచారాలు చేశారు. చేసిన ఈరోజు దాదాపు పని పూర్తి చేశారు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు 120 పార్కులు, అసలు 120 పార్కులు అనేది నెల్లూరులో ఎవరు ఊహించలే. ఉండేది 54 డివిజన్లు. 120 పార్కులు టేకప్ చేసి 60 పార్కులు పూర్తయి ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేశాం. అసలు నెల్లూరు నెక్లెస్ రోడ్డు అసలు ఎవరు ఊహించలే. 30 కోట్లతో చక్కటి నెక్లెస్ రోడ్డు చేసాం. బారాషాహి దర్గా ఎవరు అడగల, 20 కోట్లతో దాన్ని కంప్లీట్ చేసాం. అదేవిధంగా ఈరోజు కోనేరు 9 కోట్లు వర్క్ జరుగుతుంది. రంగనాయక స్వామి ఘాటు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎండ్ టు ఎండ్ రోడ్లు వస్తున్నాయి. ఎండ్ టు ఎండ్ రోడ్లు వస్తేనే దుమ్ము లేని రోడ్లు వస్తాయి. అదేవిధంగా అండర్ పాసెస్ తీసుకుంటే బ్రహ్మాండంగా రెనోవేషన్ చేస్తున్నాం. ఇన్నాళ్ళు మీకు అండర్ పాసెస్ చూస్తే అండర్ పాసెస్ గుండా పోవాలంటేనే ఒక విధమైన ఫీల్ ఉండేది. అలా కాకుండా ఈరోజు చక్కగా మంచి టైల్స్తో హై క్వాలిటీ చేస్తున్నాం. ఈ విధంగా ఒక మున్సిపల్ కార్పొరేషను ఏ విధంగా ఏ క్లాస్ ఉండాలో భారతదేశంలో నెంబర్ 1 ఏ రాష్ట్రం, ఆ రాష్ట్రంలో కూడా ఏ మున్సిపాలిటీ అంటే నెల్లూరు మున్సిపాలిటీగా ఖచ్చితంగా చేస్తానని ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, అయితే మీరు నెల్లూరు సిటీని అభివృద్ధి చేశారు, 5,600 కోట్లు అభివృద్ధి చేశారు అంటున్నారు. ప్రతిపక్షాలు అనేక ఆరోపణలు చేస్తున్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి సైతం నెల్లూరు వచ్చి అనేక ఆరోపణలు చేయడం జరిగింది. మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు నారాయణ ఇన్స్టిట్యూషన్ చేశాడండి.
బాబు
జగన్మోహన్ రెడ్డి గారు నారాయణ ఇన్స్టిట్యూషన్ చేశారు. నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు కాదు, 1979, 40 సంవత్సరాలు దాటింది. ఒకప్పుడు ఈ రాష్ట్రానికి 100 ఐఐటి సీట్లు వచ్చాయి, కేవలం 100. అట్లాంటిది ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల తెలుగు ప్రజలకి, తెలుగు పిల్లలకి 2500 సీట్లు కైవసం చేసుకుంటున్నారు. ఇలా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఒక స్టాండర్డ్గా చేయబట్టే ఈరోజు పిల్లలు వస్తున్నారు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లలు ఊరికే రారు.
చదువు చెప్తే వస్తారు, లేకుంటే రారు. ఎన్నో ఇన్స్టిట్యూషన్స్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి. దానికి కారణం ఏంటంటే స్టాండర్డ్ మెయింటైన్ చేయక. మెయింటైన్ చేసే అన్ని చాలా స్టాండర్డ్గా ఉన్నాయి, అలాగే వాళ్ళు చేస్తున్నారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హోదాలో ఇక్కడ లోకల్ నాయకులు చెప్పారని ఏదేదో మాట్లాడటం ప్రతిపక్ష నాయకుడికి తగదు. సరే, ఆయన ఏది మాట్లాడినా ప్రజలే నిర్ణేతలు, ప్రజలే జడ్జెస్, వాళ్ళే జడ్జెస్, వాళ్ళే నిర్ణయిస్తారు. సరిగా లేకుంటే నారాయణ ఇన్స్టిట్యూట్స్ రారు, సరిగా ఉంటే వస్తారు. కాబట్టి దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారి లెవెల్లో ప్రతిపక్ష నాయకులలో ఆయన మాట్లాడాల్సింది డెవలప్మెంట్ గురించి మాట్లాడమనండి. డెవలప్ చేసేవా లేదో చెప్పనండి. అంతేగాని ఏదో ఇక్కడికి వచ్చాం కాబట్టి ఏదో నాలుగు మాట్లాడాలి కాబట్టి Narayana group, Narayana staff, Narayana institutions అని అంటే ప్రజలు అంత తెలియక లేరు. ప్రజలు అన్నీ అనలైజ్ చేస్తున్నారు, వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. రేపు 11వ తేదీ సరైన నిర్ణయాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ తీసుకుంటారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.